హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఇది మా ఊళ్ళో ఇంటి దగ్గర నిమ్మ చెట్టు అండి. ఊళ్ళలో నిమ్మ చెట్లు ఇంటికి ఒకటి ఉంటాయండి. వీటి గురించి పెద్దగా పట్టించుకోరు. అక్కడ చాలా కాయలు ఉంటాయి అందరి దగ్గర, ఊరికనే కూడా కోసుకెళ్ళమంటా ఉంటారు. కానీ సిటీలో వచ్చేసరికి ఎండాకాలం వచ్చేసరికి 5 రూపాయలు 10 రూపాయలు నిమ్మకాయ ఉందండి. ఈ నిమ్మకాయలు అనేవి ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఎక్కువ రోజులు అండ్ మనకి సమయం అనేది వృధా కాకుండా ఉండడానికి, డబ్బుని సేవ్ చేయడానికి రెండు విధాల ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నిమ్మకాయల్ని కడిగి తుడిచి ఆరబెట్టుకున్న తర్వాత ఇలా రెండు ముక్కలా కట్ చేసేసుకొని దీని నుంచి మనం రసం పిండుకోవాలండి. యాక్చువల్గా నేనైతే 1 కేజీ పంచదారకు సరిపడా నిమ్మకాయలతో పౌడర్ తయారు చేయడానికని చేశాను. బట్ నాకు చేసిన తర్వాత ఐడియా వచ్చిందండి, ఈ వీడియో పోస్ట్ చేస్తే మీరు కూడా చూస్తారని. అందుకనే ఇప్పుడు కొలతలు అనేవి ఎలా తీసుకోవాలనేది చూపిస్తే మీకు ఈజీగా ఉంటుందని చేశానండి. ఇప్పుడు మనం ఇలా గింజలు లేకుండా నిమ్మరసాన్ని పిండుకున్నాం కదా, ఏ బౌల్ అన్నా తీసుకోండి. మీరు ఒక చిన్న కూరగిన్నె లాంటిది కానీ గ్లాస్ కానీ ఏదైనా సరే దానికి ఫుల్గా అయ్యేలాగా చూడండి. ఒక గ్లాసు కానీ ఒక బౌల్కి కానీ నిమ్మరసానికి 4 కప్పులకి పంచదార వేసుకోండి. నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ తీసుకున్నాను, మీరు వైట్ షుగర్ కూడా వేసుకోవచ్చు. బెల్లంతోనైతే నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి, ఇలానే ట్రై చేశాను, బాగా కుదిరింది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఒకసారి బెల్లంతో ట్రై చేసినప్పుడు ఆ వీడియోని నేను మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు ఇది పంచదార అనేది నిమ్మరసాన్ని అబ్జర్వ్ చేసుకుంటుందండి, కానీ వెంటనే డ్రై అయిపోదన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఎండకనేది పెడితే ఇది బంకలాగా సాగుతుంది, మెల్ట్ అయిపోతుంది, మీకు అసలు పౌడర్ అనేది తయారు కాదు. ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి 1 కేజీ పంచదారకి నేను మెజర్మెంట్స్ తీసుకున్నాను అన్నాను కదండి, అది నాకు ఒక గ్లాసు నిమ్మరసం అయిందండి. 4 గ్లాసుల పంచదార వేశాను, అంటే పావు కిలో గ్లాస్ ఇంచుమించుగా ఉండేంత. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా డ్రై చేసుకొని పెట్టుకోవడానికి ఫ్యాన్ గాలికి పెట్టుకోండి, పురుగులు ఏం పడకుండా పైన ఏదన్నా పల్చటి క్లాత్ వేసుకోండి. ఇది రెండో రోజుకండి. ఇలా దగ్గరకు అయిపోతూ ఉంటుందన్నమాట. పంచదార అనేది నిమ్మరసాన్ని పీల్చుకుంటూ ఎండిపోతూ ఉంటుంది. ఇది 3 డేస్కి అండి. 3 డేస్ తర్వాత ఇది గట్టిగా రాయిలా అయిపోయింది. ఇంకా 4th day మార్నింగ్కి మనం పౌడర్ చేసుకోవడానికి రెడీ అయిపోయిందండి. ఇలా డైరెక్ట్గా కూడా కలుపుకోవచ్చు, కానీ కలిపితే ఇది కరగట్లేదండి. నేను ట్రై చేశాను. ఖచ్చితంగా మనం దీన్ని మిక్సీ పట్టుకోవాల్సిందే పౌడర్ లాగా. మిక్సీ బౌల్ తీసుకొని ఇప్పుడు దీన్ని పౌడర్ లాగా తయారు చేసేసుకుందాం. ఇది సంవత్సరం అంతా కూడా మనం నిల్వ చేసుకోవచ్చండి. ఎవరైనా ఫారెన్లో, అమెరికాలో అట్లా ఉండే వాళ్ళకి అన్నీ దొరకవు కదా, మనం ఇలాంటివి స్పెషల్గా చేసి ఇచ్చామనుకోండి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ప్రతిదీ డబ్బుతో కొనలేం కదండి, డబ్బులున్నా కూడా కొన్ని కొన్ని మన సొంత వాళ్ళకి మనం ఇచ్చేవి చాలా సంతోషాన్ని ఇస్తాయి. ఇప్పుడు దీన్ని ఇలా మనం పౌడర్ చేసేసుకున్నది ఒక బౌల్లోకి తీసుకొని మిగతాదంతా కూడా ఇలానే పౌడర్ చేసి పెట్టేసుకోవాలి.
ఇది మన పిల్లలకి బయట ఆల్రెడీ రసనాలు అవన్నీ సమ్మర్లో ఖచ్చితంగా కూల్ డ్రింక్స్ అని ఎవరైనా కొనిస్తారండి. ఎవరు మేము తాగము అని అనుకున్నా సరే పిల్లలు అడిగితే కొనివ్వాల్సి వస్తుంది. దాని బదులు ఇది అలవాటు చేసామనుకోండి, వాళ్ళ ఇంట్లో ఉంది కదా, మనం ఒక్కొక్కసారి తాగుతూ ఉంటారు కదా, ఇంకా బయటవేమీ అడగరు అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఇలా జల్లెడ పట్టుకోవాలన్నమాట. ఎక్కడన్నా పంచదార పలుకులు ఉన్నాయేమో దాన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే మనం నిమ్మకాయలతో చేసే నిమ్మరసంతో పౌడరు రెడీ అండి. ఇప్పుడు దీన్ని మనం వాటర్లో ఎలా కలుపుకోవాలో చూద్దామా. దీనికోసం ఒక 2 స్పూన్లు మనం వేసుకొని ఎంత కావాలంటే అంత, మీకు ఫస్ట్ టైం కలుపుకున్నప్పుడు తెలిసిపోతుంది కదా
తీపి పులుపు అనేది, అలా చూసుకొని మీరు కలుపుకోండి. బట్ ఇది మాత్రం ఒక గ్లాస్కి ఫుల్గా ఒక స్పూన్ వేసుకుంటే మనకు సరిపోతుందండి. కావాలంటే ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. ఇంతేనండి. ఇలా ఈజీగా పిల్లలకి ఇంట్లోనే రెడీ చేసి మనం ఇచ్చేయచ్చు అనమాట. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా మనం వెంటనే అప్పటికప్పుడు ఐస్ వాటర్లో వేసేసి ఇచ్చామనుకోండి రసనాలా ఉంటుంది. కావాలనుకునే వాళ్ళు ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, వద్దనుకునే వాళ్ళు దాన్ని స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు ఈ పౌడర్ని అంతా మనం ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవడమేనండి. బయటనే పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు నేను తీసుకొస్తాను. ఇది షుగర్ పేషెంట్లు ఇన్స్టెంట్గా కలుపుకొని తాగడానికి ప్రయాణాల్లో డీహైడ్రేషన్ అప్పుడు చాలా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you all.